ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా సంతుష్టంగా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాం మహావాక్యాలు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న సంతుష్టంగా ఉండే తన యొక్క సంతుష్ట మణులను చూస్తున్నారు. ప్రతి ఒక్కరి ముఖంలో సంతుష్టత యొక్క మెరుపు కనిపిస్తుంది. సంతుష్ట మణులు స్వయానికి కూడా ప్రియము, బాబాకు కూడా ప్రియము, మరి పరివారానికి కూడా ప్రియము. ఎందుకంటే సంతుష్టత అనేది మహాన్ శక్తి. సర్వప్రాప్తులు లభించినప్పుడే సంతుష్టత కూడా ధారణ అవుతుంది. ఒకవేళ ప్రాప్తులు తక్కువగా ఉంటే సంతుష్టత కూడా తక్కువగా ఉంటుంది. సంతుష్టత ఇతర శక్తులను కూడా ఆహ్వానిస్తుంది. సంతుష్టత యొక్క వాయుమండలము ఇతరులకు కూడా శక్తిని అనుసరించి సంతుష్టత యొక్క తరంగాలను ఇస్తుంది. సర్వ ఖజానాలతో నిండుగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు సంతుష్టత అనే ఖజానా మీకు ధారణ అవుతుంది అంటున్నారు. సర్వప్రాప్తులు అంటే శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, పవిత్రత, జ్ఞానం, ఇవన్నీ మనకి ఎప్పుడైతే నిండుగా ఉంటాయో అప్పుడు సంతుష్టత యొక్క ఖజానా మీకు లభిస్తుంది అంటున్నారు బాబా. సంతుష్టంగా ఉండేవారు గుర్తు ప్రసన్న చిత్తంతో కనిపిస్తారు. సదా వారి ముఖం స్వతహాగానే హర్షితంగా ఉంటుంది. సంతుష్టత ఆత్మ ముందు ఏ పరిస్థితి స్వస్థితిని కదిలించలేదు. ఎంత పెద్ద పరిస్థితి అయినా కానీ సంతుష్ట ఆత్మకు సో బొమ్మలాట వల్లే మనోరంజనంగా కనిపిస్తుంది. ఎంత పెద్ద పరిస్థితి అయినా సరే ఆ విధంగా కనిపిస్తుంది అన్నమాట. ఎంత పెద్ద పరిస్థితి అయినా కానీ ఆ విధంగా బాగా కనిపిస్తుంది. అందువలన వారు పరిస్థితిలో అలజడి అవ్వరు, మరి పరిస్థితి వారిపై యుద్ధం చేయదు, ఓడిపోతుంది. పరిస్థితి మాయ ఓడిపోతుంది. అందువలన అతీంద్రియ సుఖమయ మనోరంజన జీవితాన్ని